Welcome to GudiKatha channel. ఇది రమణ మహర్షి ఆశ్రమంలోని రమణ మహర్షి ఆశ్రమంలోని శివశక్తి సాయి మహాధుని. ఇక్కడ ధుని ప్రదక్షిణ ఉంటుంది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. నిరంతరం ఇలా అగ్నిహోత్రంగా ఉంటూనే ఉంటుంది. ఇది ధుని ప్రదక్షిణ అన్నమాట. ఇక్కడ కూడా చాలా శివలింగాలు ఉన్నాయి, శ్రీచక్రాలు ఉన్నాయి. ఇన్ని శివలింగాలు శ్రీచక్రాలు రమణ మహర్షి వారి ఆశ్రమంలో మాత్రమే సాధ్యము. ఇది ధుని, సాయినాథుని ధుని. షిరిడీలో ఎలా అయితే వెలుగుతుందో ఇక్కడ కూడా అట్లాగే వెలుగుతుంది. ఇవన్నీ కూడా శివలింగాలు. దూరమని ఆలోచించకుండా చాలామంది భక్తులు ఇక్కడికి విచ్చేస్తున్నారు. చాలా చూడదగిన ప్రదేశం ఇది. మీరు తప్పనిసరిగా దర్శించండి. భువనగిరిలో నాగిరెడ్డిపల్లి రమణ మహర్షి ఆశ్రమం. చూడండి ఎంతమంది వస్తున్నారో భక్తులు. చూడండి, మనం ఒక్క శివలింగం చూడడానికి మనం ప్రత్యేకంగా ఆలయానికి వెళ్తాము, కానీ ఇక్కడ సహస్ర శివలింగాల కంటే ఎక్కువగా ఉన్నాయి. అసలు లెక్క పెట్టలేము మనం ఎన్ని ఉన్నాయో.
अच्छा, इतना सा मुंह में डालो।
భక్తులు దుని చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. ఇక్కడ దేవతామూర్తులు మూర్తుల విగ్రహానికి కూడా కొదవలేదు, చాలా విగ్రహాలు ఉన్నాయి. అమ్మవార్లు, అయ్యవార్లు, భద్రకాళి, గణపతి, సాయిబాబా వారి విగ్రహాలు ఎక్కువగా ఉన్నాయి. లింగ రూపంలో ఉన్న లింగేశ్వరులు ఎక్కువగా ఉన్నారు.
स्थापना करो कोई
సందర్శించండి ఒక్కసారైనా. Thank you for watching.